యా,
మేము బిగ్ బాస్ చూస్తున్నాం, మాకు అందరి సిచ్యువేషన్స్ అర్థమవుతున్నాయి, కానీ సంజనా గారి గేమ్, మాస్ మ్యాన్ గారి గేమ్ మాత్రం మాకు అర్థం కావట్లేదు. వాళ్ళ స్ట్రాటజీస్ ఏంటి అసలు?
మీకు అర్థం అవ్వట్లేదా? వాళ్ళిద్దరు క్రేజీ గేమ్ ఆడుతున్నారు.
హా.
లేకపోతే ఇద్దరు చాలా మంచి గేమ్ ఆడుతున్నారు.
మొత్తం టాస్క్ నే వాళ్ళ వైపుకు తిప్పుకుంటున్నారు మొత్తానికి.
ఛీ, తిప్పుకుంటే తప్పలేం, తప్పేంటండి, సింపుల్.
ఉమ్.
ఇప్పుడు బిగ్ బాస్ గేమ్ ఉంది, ఇంక ప్రతి సింపుల్ సినిమా ఉంది, సినిమాకి స్టోరీ ఉండాలంటే ఒక హీరో ఆర్ విలన్ ఉండాలి, స్టోరీ వీళ్ళ చుట్టే తిరగాలి అంతే కదా.
ఉమ్. ఉమ్. అవును
వీళ్ళిద్దరూ హౌస్ లో ప్రతి కంటెస్టెంట్స్ ని వాళ్ళ చుట్టూ తిప్పుతున్నారు, నోటీస్ చేస్తున్నారా?
అవును,
That is brilliant అండి, that is that is so brilliant.
అదే చెప్తున్నా, మొత్తానికి తిప్పుకుంటున్నారు వీళ్ళు.
And ఇది తిప్పుతున్నారు అని తెలిసినా కూడా జనాలు తిరుగుతున్నారు చూడండి, అది వాళ్ళ గేమ్ ని క్వశ్చన్ చేయాలి మీరు, వీళ్ళిద్దరిని అనొద్దు.
అవును. ఉమ్.
వేరే వాళ్ళు అరే వీళ్ళకి అర్థం అవ్వట్లేదా, ఈ మాత్రం చూస్తలేరా అని వాళ్ళని వాళ్ళని అనుకోవాలి.
ఉమ్. ఉమ్.
కానీ వీళ్ళిద్దరూ are amazing, they are extremely intelligent people.
ఉమ్.
వాళ్ళకి గేమ్ ప్లే మీద ఉన్న క్లారిటీ భరణి గారికి కూడా ఉంది, అంత గేమ్ ప్లే మీద clarity by the way ఉంది ఉంది అతను చాలా క్లారిటీ ఉంది, చాలా తక్కువ మందికి ఉందండి అంత clarity of game.
okay. ఉమ్. Um.
So they playing amazing. వాళ్ళని పాయింట్అవుట్ చేసే అసలు నేను చేయను కూడా, they're one of my best.
um.
వాళ్ళు గెలవాలనే నేను హోప్ చేస్తున్నాను, ఇద్దరు వన్ ఆఫ్ దెమ్.
ఇప్పుడు వరకు మీరున్న టూ వీక్స్ వరకు మీకు అర్థమైంది ఇది స్క్రిప్టెడా లేకపోతే మొత్తం రియల్ అయినా?
స్క్రిప్టెడా? మాకు ఒకటే పేపర్ వస్తుందండి, ఏమంటారు బెల్ వస్తుంది బిగ్ బాస్ నుంచి, అది ఏది అది స్టోర్ స్టోరేజ్ రూమ్ ఉంది కదా, లెటర్ వస్తుంది, దానిలోంచి ఏమొస్తాయి తెలుసా మాకు?
ఓకే ఓకే స్టోర్ రూమ్ నుంచి పేపర్.
పాటలు పాడకండి, ఏమంటారు ఇంటి గురించే మాట్లాడుకోండి, బయట మాట్లాడుకోవద్దు, ఇదే వస్తుంది మ్యాక్స్.
ఓకే ఓకే.
బ్యాటరీలు మార్చుకోండి.
ఓకే
దీని మించి జీరో ఇన్పుట్ మాకు తెలుసా, జీరో అంటే జీరో ఇన్పుట్.
ఓకే.
నేను ఇన్ని రోజులు బిగ్ బాస్ నేను చూస్తుండే కాబట్టి నాకు ఈ క్వశ్చన్ మార్క్ ఉండే, ఏ మధ్యలో స్క్రిప్టెడ్ ఉంటుంది. ఇంకోటి అనుకున్నా, బట్టలు ఉతకడానికి లోపల వాషింగ్ మెషిన్ ఉంటుంది ఎక్కడనో సీక్రెట్ రూమ్ లో అనుకున్నాం, ఏవి లేవు అసలు. మీకు సింపుల్ చెప్పనా, ట్రిమ్మర్ కూడా అలౌడ్ లేదు మాకు, ఆ రేంజ్ మీరు అర్థం చేసుకోండి.
ఓకే. ఓకే.
సో నథింగ్ is scripted. పొద్దున్న లేచి ఎండలో కూర్చోవాలనుకుంటాం, రాత్రి అనుకునే ముందు లైట్స్ ఆపితే పడుకుందాం అంతే, దీని మించి ఏం ఆలోచనలు ఉండవు అంతే, ఇంకా nothing else. It's it's an absolutely fair game.
మనకి నాగార్జున గారు సీజన్ ఫస్ట్ స్టార్ట్ అయినప్పుడే చెప్పారు, బిగ్ బాస్ అనగానే మనకు గొడవలు స్టార్ట్ అయ్యేది కిచెన్ లోనే అని.
Kitchen
మీకు కూడా ఇందులో ఎక్స్పీరియన్స్ కిచెన్ వల్లే అనిపించిందా?
మొత్తం మొత్తం గొడవలు ఎన్ని అయినా కూడా కిచెన్ డిపార్ట్మెంట్ నుంచే అయినాయి. ఇక్కడ గుడ్డు
ప్రాపర్ ఫుడ్ ఉండదంట, నిజమేనా?
ప్రాపర్ ఫుడ్ ఉండదా అంటే ఫస్ట్లీ బెస్ట్ ఫుడ్ అయితే ఎక్స్పెక్ట్ చేయరు. మీకు ఒకటి చెప్పాలి, టెనెంట్స్కి మంచి ఫుడ్ వచ్చింది.
Okay ఓకే.
వాళ్ళు డైరెక్ట్ క్యారేజ్ వస్తుండే కదా, ప్రొడక్షన్ క్యారేజ్ వస్తుండే, వాళ్ళు ఫుడ్ బాగుండే టెనెంట్స్.
ఓకే.
కానీ కొంచెం ఏమంటారు రైస్ ఓకే ఉండే, కర్రీస్ ఉండే, కానీ డైలీ ఒకే కర్రీ తినే వరకు వాళ్ళు బేజారైపోయినారు. మాకేంటంటే ఎవరికి వండడం వచ్చో తెలియదు.
ఓకే.
అందరు వచ్చి కొంతమంది మాకు వంట చేయడం రాదు అది ఇది అంటుండే. సో ఎవరు నమ్మాలో తెలియకపోతుండే. లాస్ట్ తనుజ ఇంకా బన్నీ గారు చేశారు. తనుజ గారు డే వన్ ఇచ్చి పడేశారు ఫుడ్.
ఓకే.
దాంతో ఘోరమైన ఎక్స్పెక్టేషన్స్ పెరిగిపోయాయి. తర్వాత ఫుడ్ బాగాలేకుండే, యావరేజ్ ఫుడ్ వండారు. ఆ, మధ్యలో పులిహోర ఒకటి బాగా చేస్తారు. సెకండ్ వీక్ రాము వచ్చారు వండడానికి, మస్తు వండిండు రాము అయితే, మస్తు అంటే మస్తు వండిండు.
ఓకే.
మాకు ప్రాబ్లమ్ ఫుడ్ తోటి కాలేదు, టైమింగ్స్ తోటి అయింది. ఎందుకంటే మేము లంచ్ చేసే టైంలో బ్రేక్ఫాస్ట్ చేస్తుండే, డిన్నర్ చేసే టైంలో లంచ్ చేస్తుండే, అండ్ ఇవి మధ్యలో టాస్క్స్ వస్తుండే మాకు. సో ఆ స్కెడ్యూల్ అనేది లేకుండే అసలుకి. దాంతో చాలా తక్కువ తినడం అయిపోయింది మాకు. అండ్ బ్రెడ్ లేదు మాకు, పాలు ఏమంటారు పెరుగు లేదు. ఫుడ్ ఉంటది కానీ అంత ఫ్యాన్సీ ఫుడ్ కాదు, బేసిక్ ఫుడ్ ఉంటది. సో దానికోసం లగ్జరీస్ ఏం లగ్జరియస్ ఫుడ్ అయితే ఏం లేదు, బేసిక్ ఫుడ్ అట్లనే ఉండే. సో గేమే అది. నేను బ్యాచిలర్ లైఫ్ ఉండే కాబట్టి నాకు కొత్త ఏం అనిపించలేదు. So it was fine.
ఈసారి కప్పు కామనర్దా లేకపోతే సెలబ్రిటీదా?
ఇప్పుడు నన్ను అడిగితే అయితే సెలబ్రిటీదే అనిపిస్తుంది నాకైతే, ఎందుకంటే బయటకు వచ్చి చూసాను కదా.
సెలబ్రిటీదే అనిపిస్తుంది ఈసారి. మ్మ్.
కానీ గేమ్ మార్చాలండి, ఉన్నారు గేమ్ చేంజర్స్ ఉన్నారు లోపల.
మ్మ్.
నేను లాస్ట్ సీజన్ కూడా చూసాను, ఒక వ్యక్తి ఎలిమినేట్ అయిన వ్యక్తి ఆల్మోస్ట్ ఎలిమినేషన్ నుంచి టాప్ టూకి వెళ్ళారు.
మ్మ్. మ్మ్.
సో జనాలు కూడా సెకండ్ ఛాన్స్ ఇచ్చే మెంటాలిటీ జనాలకు ఉంది.
మ్మ్.
అండ్ సెకండ్లీ అట్లాంటి కంటెస్టెంట్లు కూడా ఉన్నారు, యాజ్ ఆఫ్ కామనర్స్ లోనే ఉన్నారు.
ఓకే. ఓకే.
సో ఈ గేమ్ గ్రో కావాలని నేను కూడా వెయిట్ చేస్తున్నా. కామనర్స్ గెలిస్తే నాకు హ్యాపీ ఉంటది కదా కొంచెం, అరే మన వాళ్ళు ఒకరు గెలుస్తుంటే.
ఓకే.
అగ్ని పరీక్ష నుంచి మేము కొట్లాడుతున్నాం కదా.
అవును.
బట్ నేను చూస్తున్నంత వరకు అయితే ఇప్పుడు యాజ్ ఆఫ్ ప్రెసెంట్ సెలబ్రిటీస్ బాగా ఆడుతున్నారు గేమ్ ఉన్న వాళ్ళ దాంట్లో.
ఓకే.
కామనర్స్ ఎవరైనా గేమ్ మార్చుకుంటారని హోప్ చేయడం తప్పితే ఇంకేమీ చేయలేము అసలు.
అసలు పవన్ కళ్యాణ్ కానీ డిమోన్ పవన్ గేమ్ ని మన సెలబ్రిటీ అయిన రీతు చౌదరి చెడగొడుతుందా, ఇది ఒక స్ట్రాటజీనా అనిపిస్తుంది చాలా మందికి ఒక డౌట్, ఇది నిజమేనా?
<laughs> సింపుల్ అండి, ఒకళ్ళు చెడగొడుతుంటే మనం ఎందుకు చెడగొట్టించు చెడగొట్టించుకోవాలి గేమ్.
ఉమ్,
ఇప్పుడు బన్నీ గారు నా గేమ్ స్పాయిల్ చేద్దాం అనుకున్నాను టూ త్రీ టైమ్స్, ఆపర్చునిటీ ఇవ్వద్దు అంతే.
ఉమ్, అవును.
సో అది మీ స్ట్రెంత్ అండ్ వీక్నెస్ అంతే.
ఉమ్,
గేమ్ ప్రతి ఎవరో ఒకరు ఏదో ఒకటి చేయనికే ఆడతారండి. సింపుల్. సంజనా గారు ఎంత చెడగొట్టలేదు, ఇల్లు మొత్తం చెడగొట్టాలనుకుంటున్నారు.
ఉమ్, అవును. అవును.
తను ఇంకా పెద్ద కదా గేమర్ రీతు గారి కంటే.
అవును.
రీతుగా ఇప్పుడు ఇప్పుడు రీతు గారినే ఇద్దరు ఇద్దరిని ఎందుకు అనాలి, సంజనా గారు కూడా అనొచ్చు.
ఉమ్, ఉమ్,
తను చెడగొట్టాలనుకుంటే ఎవ్వరు పడట్లేదు దానికి.
అవును.
అందరూ స్మార్ట్గా ఆలోచించి తినేస్తే మనం పడొద్దు అని అనుకుంటున్నారు.
ఉమ్, ఉమ్,
వీళ్ళిద్దరూ తనకు ఆలోచించి వీళ్ళిద్దరు కూడా ఆలోచిస్తారు సంజన గారు అన్నప్పుడు, మళ్ళీ రీతు గారు అన్నప్పుడు ఆలోచించాలి కదా.
ఓకే.
సో రీతు గారు కంటే నేను వీళ్ళిద్దరినే అంటాను.
ఉమ్,
ఒకళ్ళు చెడగొడుతున్నారు మన గేమ్ అంటే మనం చెడపి చెడగొట్టనిస్తున్నాం అన్నట్టు.
ఓకే. ఉమ్. అసలు దేనికి వచ్చారు, ఏం చేస్తున్నారు, అసలు ఏం అర్థం కావట్లేదు వీళ్ళిద్దరు.
<laughs> మాకు నాకు first day first day game అనుకున్నాను మొత్తము. డే ట్వెల్వ్ థర్టీన్ అయితే నేను మళ్ళీ ఇమ్ము అన్న పూల్ పక్కన కూర్చుంటాం ఇద్దరం, మా అడ్డా అది.
ఉమ్, ఉమ్,
కూర్చొని ఇట్లా చూస్తుంటే అరే ఏం నడుస్తుందిరా అది ఇది అని అన్న అంటాడు. నేను కూడా అంటా అరే అన్న రా అన్నాడు, ఏం నడుస్తుంది మనీష్ భయ్య అది ఇది అంటే, నేను నాకు కూడా ఏం అర్థమవుతుంది అన్న, ఏందన్నట్టు ఇది అసలుకి అది ఇది అని.
ఉమ్,
వాళ్ళకి ఏమైతే డైవర్ట్ అయిందని చాలా చెప్తున్నా. మన దివ్య ఏదో లీక్ ఇచ్చినట్టుంది, అది పడితే మాత్రం వాళ్ళకి ఆ స్మార్ట్నెస్ ఉంది.
ఓకే.
బట్ బయట పడతారో లేదో నాకు తెలియదు అసలుకి.
మీ ప్రకారం టాప్ ఫైవ్ లో ఎవరు ఉంటారు అనుకుంటున్నారు?
నా ప్రకారమా యాజ్ ఆఫ్ now చెప్ నేను నేను వెళ్ళిపోయిన నేను మొన్నటి ఎపిసోడ్ చూడలేదండి దానికోసం. బట్ అందరూ ఆల్మోస్ట్ సేమ్ గేమే ఆడుంటారు అనుకుంటున్నాను నేను. ఎవరు ఎవరు విన్ కావాలనుకుంటున్నారో చెప్తాను నేను. నాకు విన్నర్స్ లో చూడాలి సన్న ఇమాన్యువల్, హరీష్ గారు ఇట్లా ఎవరు విన్ అయినా I'll be very happy.
Okay.
But strong players అన్నారు కాబట్టి భరణి గారు will be in the list compulsory. ఎందుకో బిగ్గెస్ట్ వైల్డ్ కార్డ్ దీంట్లో తనుజ గారు అవుతారు అనిపిస్తుంది.
తనుజ
బిగ్గెస్ట్ వైల్డ్ కార్డ్ అవుతారు అనిపిస్తుంది. ఎందుకంటే కొంచెం సేఫ్ సేఫ్ గేమ్ ఉంది తనది, బాగానే ఆడుతుంది, చాలా బాగా ఆడుతుంది. తన గేమ్ ప్లే బయట చూడట్లేదు నాకు తెలుసు. తన గేమ్ ప్లే ఆ గేమ్ ప్లే ఎగ్జిక్యూట్ అవుతుంది మెల్లమెల్లిగా. అండ్ తనకు చాలా మంచి ఫ్యాన్ బేస్ ఉంది బయట. సో నేను ఇన్ని రోజులు ఫ్యాన్ బేస్ కి ఇంత లైక్ ఇంత ఏమంటారు బిగ్గెస్ట్ క్రైటీరియా ఇవ్వలేదు. నేను రియలైజ్ అయ్యాను అట్లాంటి ఫ్యాన్ బేస్ ఉంటే నేను కొంచెం గుంజేస్తుండే చాలా వీక్స్ వరకు అని. తనుజ గారికి ఆ స్ట్రాంగ్ ఫ్యాన్ బేస్ ఉంది కొంచెం రియలైజ్ అయ్యాను. సో ఈ ఎగ్జిక్యూట్ చేస్తున్న గేమ్ ప్లే ఇంకా బాగా ఎఫెక్ట్ అయ్యి ఫ్యాన్ బేస్ సపోర్ట్ ఉంటే I'm sensing Tanuja గారు might be that wild card in top five, but fifth position always open అండి నాకు నా ఉద్దేశంలో.
ఓకే, ఇప్పుడు వైల్డ్ కార్డ్ ఎంట్రీలో దివ్య నిఖిత వెళ్ళడం జరిగింది కదా, సో ఇప్పుడైనా కామనర్స్ గేమ్ ఏమైనా మారే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయంటారా?
నేను నేను ఉన్న కామనర్స్ కి పక్కకెళ్ళి మరీ తీసుకెళ్ళి చెప్పిన ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరికండి ఇట్లా అరుస్తున్నాము బాగాలేదు, నాకే ఎట్లున్నా అనిపిస్తుంది మార్చుకోండి అంటే వాళ్ళు వినలేదు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.